దేవుని భయం కలిగిన వాళ్ళు ఎలా ఉంటారు? ఇశ్రాయేలు ప్రజలు దేవుని ఆశ్రయించి ప్రార్థన చేసుకుంటూ దేవునిలో ఎదుగుతున్నారు. వాళ్ళు నిరంతరము దేవునికి మొర్రపెట్టేవారు, దేవునికి ప్రార్థించేవారు. వారి కష్టాలలో, శ్రమలలో, బాధలలో, ఇబ్బందుల్లో దేవుడు తప్ప మరొక ఆశ్రయం లేదన్నట్టు ఎల్లప్పుడూ దేవుణ్ణి ఆశ్రయిస్తూ దేవుని దగ్గర మొర్రపెట్టుకుంటూ ఉండేవారు. ఆ రోజుల్లో వాళ్ళని పరిపాలిస్తున్న రాజు, అతని పే అతని పేరు ఫరో. ఈ ఫరో రాజు ఇస్రాయేలీలు ఆశీర్వాదంగా ఉన్నారు, వర్ధిల్లుతున్నారు, ప్రబలుతున్నారు, వారు ప్రార్థన చేస్తున్నారు, వారి దేవుడు వాళ్ళని ఆశీర్వదిస్తున్నాడు అని గమనించి అతను ఏం చేశాడంటే, ఇస్రాయేలీలు ప్రబలకుండా ఉండాలంటే వాళ్ళకి మగ సంతానం ఉండకూడదు. కాబట్టి వాళ్ళకి పిల్లలు పుట్టినప్పుడు మగ సంతానం అయితే ఆ మగ పిల్లల్ని చంపేయమని, ఆడ సంతానం అయితే ఆ ఆడపిల్లల్ని బ్రతికించి ఉంచమని ఆ దేశంలో మంత్రసానులకి ఆజ్ఞాపించాడు. మంత్రసానులు అంటే తెలుసు కదా, ఏం చేస్తారు వాళ్ళు? కాన్పులు చేస్తుంటారు, స్త్రీల దగ్గర ఉండి సహాయం చేస్తారు. వీళ్ళు రాజు ఆజ్ఞను తీసుకొని వాళ్ళు బయలుదేరారు. ఇశ్రాయేలు ప్రజలు నిండు గర్భిణీలుగా ఉండి ఆ డెలివరీ కాన్పుల సమయంలో దేవునికి ప్రార్థన చేసేవారు. దేవా, సుఖమైన కాన్పు జరగాలి, తల్లికి బిడ్డకు క్షేమం కలగాలి, గర్భఫలము నీవిచ్చు బహుమానము అయ్యా, నీవిచ్చిన గర్భఫలమయ్యా, నీవిచ్చిన బహుమానమయ్యా, నీవిచ్చిన బిడ్డనాయన నార్మల్ డెలివరీ అవ్వాలి ప్రభు అని ప్రార్థన చేసుకునేవాడు. ఈ మంత్రసానులు అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళ ప్రార్థనా జీవితాన్ని చూశారు. వాళ్ళు ప్రతిదానికి ప్రార్థన చేస్తున్నారు. ఇశ్రాయేలీలకు ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటంటే ప్రార్థనా జీవితము. ఎందుకంటే వాళ్ళ మూల పితరుడైన ఇశ్రాయేలు ప్రార్థనాపరుడు. ఇశ్రాయేలు అంటే ఎవరంటే యాకోబు. ఈ యాకోబు రాత్రంతా దేవునికి ప్రార్థన చేసి దేవునికి మొర్రపెట్టి దేవుని చేత ఆశీర్వదించబడి ఇశ్రాయేలుగా దేవుని చేత పేరు పెట్టబడ్డాడు. ఇప్పుడు ఇశ్రాయేలు నుంచి వచ్చిన ఇశ్రాయేలు వంశం వారికి వారి యొక్క పితరుడు, వారి తండ్రి యొక్క స్వభావం వచ్చింది, తండ్రి యొక్క బుద్ధులు వచ్చాయి. తండ్రి ప్రార్థనా పరులైతే పిల్లలు పనికిమాలినోళ్ళు కారు.
అర్థమవుతుందా? ఓ సామెత ఉంది కదా, పండిత పుత్ర పరమచుంట. తండ్రి ఏమో పండితుడు, కొడుకేమో పరమచుంట. గమనించండి, ప్రార్థించే ఇశ్రాయేలుకి ప్రార్థించే ఇస్రాయేలీలు ఉన్నారు. అందుకని ఇస్రాయేలీలకి ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ అవసరమైనా వారు దేవునిని ఆధారం చేసుకుని, దేవుణ్ణి ఆశ్రయించి, దేవుని పాదాల దగ్గర దేవునికి ప్రార్థించేవారు. కాబట్టి వీళ్ళ ప్రార్థనా జీవితం చూసి, వీళ్ళు దేవుణ్ణి ఆశ్రయించటం చూసి, వీరు దేవుని పాదాల దగ్గర గడపటం చూసి ఈ మంత్రసానులు, ఓ వీరు వీరు దేవునికి ప్రార్థన చేసేవారు కదా, వీరు దేవుని బిడ్డలు కదా, వీరు దేవుణ్ణి ఆరాధించేవారు కదా, వీరికి మనం మేలే చెయ్యాలి తప్ప కీడు చెప్పాలి చెప్పాలి కీడు చేయకూడదు. వీరి దేవుడు సజీవుడైన దేవుడు, గర్భఫలము దేవుడు వీరికి ఇచ్చాడు. ఇస్రాయేలీలు ఏమంటారు? అమ్మా, ఈ గర్భములో ఉన్న శిశువుని దేవుడు నాకు ఇచ్చాడమ్మా. అవునా, దేవుడిచ్చాడా? మంత్రసానులు ఆశ్చర్యపడేవాడు. నీకు ఉద్యోగం వచ్చిందనుకో, ఎవరిచ్చారు? మంచి మార్కులు వచ్చినాయి అనుకో, సబ్జెక్టులు ఎవరిచ్చారు? చక్కటి జ్ఞాపక శక్తి జ్ఞానం ఉందనుకో, ఎవరిచ్చినట్టు చెప్పండి? దేవుడిచ్చినట్టే కదా. నాలుగు డబ్బులు సంపాదించుకున్నావు అనుకో, ఎవరు సహాయం చేసినట్టు? నువ్వు దేవుని బిడ్డవైతే ఏం చెప్తావు? దేవుడే ఇచ్చాడు అంట. ఈ రక్షణ దేవుడిచ్చాడు, మాకు సేవకుల్ని దేవుడిచ్చాడు, మాకు సంఘాన్ని దేవుడిచ్చాడు, ఇదిగో మేము కలిగి ఉన్న మందిరాన్ని దేవుడిచ్చాడు, ఈ వాహనాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. చూడండి, కలిగి ఉన్నవన్నీ దేవుని వలననే కలిగి ఉన్నవని ఒప్పుకునేవారు దేవ్ దేవుని బిడ్డలు. ఇప్పుడు వాళ్ళు ఇస్రాయేలీలు వాళ్ళ వాళ్ళకి గర్భఫలం కలగగానే వాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే, ఇదిగో దేవుడు నాకు గర్భఫలం ఇచ్చాడు, దేవా నువ్వు కాపాడు, అర్థమవుతుందండి అని వాళ్ళకి కలిగింది దేవుడిచ్చాడు అంటున్నారు. వాళ్ళకి అవసరతలను దేవుని మీద ఆధారపడుతున్నారు. ఇది చూసి ఇది చూసి మంత్రసానులు భయపడ్డారు. ఈ ఇశ్రాయేలు ప్రజలు దేవుడు ఇచ్చాడు, ఇంకేదైనా ఇవ్వాలంటే దేవుడే ఇవ్వాలి అని దేవుని మీద ఆధారపడినటువంటి అది మంత్రసానులు చూశారు, విన్నారు. వాళ్ళకు ఒక ఆలోచన వచ్చింది.
వీరు పొందుకుంది దేవుంది, వీరికి ఏది కావాలన్నా దేవుడు ఇవ్వాలని ఆశించేవారు. కనుక వీరు దేవుని బిడ్డలు కాబట్టి మనము దేవుని బిడ్డలకి కీడు చేయకూడదు అని వాళ్ళు ఒకరితో ఒకరు మాట్లాడుకొని దేవుని బిడ్డలకి మేలే చేశారు కానీ కీడు చేయలేదు. ఒక మంత్రసాని అనేది, అదేంటే రాజుగారు మగపిల్లోడైతే చంపేయమన్నాడు కదా, మనం రాజాజ్ఞ పాటించాలి కదా. మరొక మంత్రసాని అనేది, ఆయన ఒక మనుష్యుడు, రాజుగారు ఒక మనుష్యుడు, కానీ ఈ మనుషులు వీరు ఆరాధించేది, వీరు ఆశ్రయించేది, వీరు ప్రార్థించేది, వీరు పొందుకునేది దేవుని యొద్ద నుండి. మనం మనిషికి భయపడకూడదు కానీ దేవునికి భయపడాలి. దేవునికి స్తోత్రం. అందుకే వాళ్ళ గురించి చక్కటి మాట రాయబడింది నిర్గమకాండములో. ఆ మంత్రసానుల గురించి చాలా శ్రేష్టమైన మాట రాయబడింది.
అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తు రాజు తమకు ఆజ్ఞాపించినట్లు చేయక.
అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తు రాజు తమకు ఆజ్ఞాపించినట్లు చేయక దేవుడు ఆ మంత్రసానులకు మేలు చేసెను. దేవునికి స్తోత్రం. చూసారా, ఐగుప్తు రాజు ఆజ్ఞాపించినట్లు చెయ్యక దేవునికి భయపడి దేవుని బిడ్డలకు మేలు చేశారు. దేవునికి భయపడే వాళ్ళు ఎలా ఉంటారు? వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని చెడిపోరు. అర్థమవుతుందా మీకు? దేవునికి భయపడేవారు దేవునికి భయపడి దేవుని బిడ్డలకు మేలు చేస్తారు. దేవుడు ఆ మంత్రసానులకు మేలు చేసెను. వారు మేలు చేశారు కనుక వారికి ఏం చేశాడు దేవుడు? మేలు చేశాడు. నువ్వు మేలు చేసే వ్యక్తివైతే దేవుడు నీకు మేలే చేస్తాడు. ఎందుకు? నువ్వు దేవునికి భయపడతావు. నువ్వు దేవునికి భయపడే బిడ్డవైతే నువ్వు ఎవ్వరికీ కీడు చేయవు. నువ్వు దేవునికి భయపడే వ్యక్తివైతే దేవుడు నిన్ను చూస్తాడు, దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు, దేవుడు నీకు మేలు చేస్తాడు, దేవుడు నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తాడు. దేవునికి భయపడి నువ్వు మనుషుల మాటలను వినక నువ్వు మేలే చేస్తున్నావు కనుక నిశ్చయంగా దేవుడు నిన్ను కీడు నుంచి తప్పిస్తాడు. Praise the Lord.